ఇప్పుడు ఒక వ్యక్తి మాట్లాడబోతున్నాడు. ఆయన గురించి వ్యక్తి అని చెప్పడం అయితే చాలా తక్కువ. వరంగల్ నుండి వచ్చిన ఒక సింహం మాట్లాడబోతుంది అని చెప్తే బాగుంటుంది. తమ్ముడు, మనోడి పేరు సుతేజ్. ఎవ్వరు ఏడ ఉన్నా లేకున్నా వరంగల్లో మాత్రం మన స్టాప్ స్టూడెంట్ అబ్యూజ్ మూమెంట్ని చాలా గట్టిగా ముందుకు తీసుకుపోతున్నాడు. ఇప్పుడు మన వరంగల్ సింహం మనల్ని అడ్రస్ చేస్తుంది.
ముఖ్యంగా Indian National Yuva Jana Party Vidyarthi సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. నా పేరు సుతేజ్, నేను వరంగల్ నుండి వచ్చాను. వరంగల్లో స్టాప్ స్టూడెంట్ అబ్యూజ్ మూమెంట్ని నేను ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము రన్ చేస్తున్నాము. స్కూల్స్ కానీ కాలేజ్ కానీ వెళ్ళినప్పుడు ఆ నా కొడుకులు మాట్లాడేది ఒకటే ఒకటి, మీరు మీ పార్టీ పిల్లల జీవితాన్ని నాశనం చేస్తుంది అంటున్నారు. ఖచ్చితంగా మా పార్టీ పిల్లల జీవితాలను నాశనం చేయట్లేదు, వాళ్ళ జీవితాలను కాపాడుతుంది. అన్ని స్టూడెంట్ యూనియన్ లెక్క కాదు మా పార్టీ. మీరు పైసలు డిమాండ్ చేసినా మేము తీసుకోము. నాతో అన్నాడు శ్రీ చైతన్య స్కూల్ AEO Rajeshwar Reddy గారు, మీరు అన్నారు మీకు ఏమైనా ఫండ్ కావాలంటే మేము ఇస్తాము అన్నారు. మీ ఫండ్ ఆశించి మేము పని చేయట్లేదు. మా యువత తలుచుకుంటే ఏదైనా సాధిస్తుంది. యువత అంటే నిరూపించి చూపిస్తుంది. ఖచ్చితంగా మీరు చేసే ఈ అరాచకాలు అన్యాయాలను ఖచ్చితంగా మేము కట్టి వేస్తాము. అలాగే R4 junior college నేను వెళ్ళినప్పుడు అతను అన్నాడు, మీరు సండే రోజు క్లాసులు ఎందుకు డిస్టర్బ్ చేస్తారు, మీరు ఏంది అని అంటే, as per the board of intermediate education ప్రకారం సండే is a holiday. కానీ ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు. వరంగల్ DEO గారికి కూడా, వరంగల్ కలెక్టర్ గారికి కూడా లెటర్స్ అడ్మిట్ చేసిన రోజులు ఉన్నాయి, ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇది 1 మంత్ అవుతుంది లెటర్స్ అడ్మిట్ చేసి, అయినా కూడా పిల్లలని గేట్ పెట్టి, డబల్ గేట్స్ పెట్టి, విండోస్ పెట్టి, డోర్లు పెట్టి చదువు చెప్తున్నారు. మేము వెళ్ళి అడిగితే పోలీసులను పిలిపించారు. పోలీసులతో మేము మాట్లాడాక కూడా నమ్మకపోతే మేము ప్రెస్ని పిలిపించి మేము వరంగల్లో మొత్తం ప్రచారం చేస్తే అప్పటికి కూడా కలెక్టర్ గారు స్పందించలేదు. పిల్లలకు చదువు చెప్తున్నారా, వాళ్ళని ఖైదీలక్క శిక్షిస్తున్నారు. వాళ్ళు ఏమైనా ఖైదీల డోర్లు పెట్టి కిటికీలు పెట్టి చదువు చెప్పడానికి? వాళ్ళు విద్యార్థులు, స్వేచ్ఛ అనేది కల్పించాలి. ఇప్పుడు ఇంతమంది చనిపోయారు, ఇంతమందిలో ఒక్కరికైనా న్యాయం జరిగిందా? అదే ఒక బై మిస్టేక్లో సంధ్యా థియేటర్ దగ్గర పిల్లగాడు చనిపోతే ఇమీడియట్గా కేసు ఫైల్ చేసి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి, ఎందుకు? ప్రచారం కోసమా? ఈ విద్యార్థులందరికీ న్యాయం జరగద్దా? వాళ్ళు కాదా? వాళ్ళ పేరెంట్స్ కష్టపడట్లేదా? నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నాను, మన సమాజం బాగుపడాలంటే యువతకు మంచి జరగాలి. ఆ యువతకు మంచి జరగాలంటే మన యువజన పార్టీ అనేది ఖచ్చితంగా ఫామ్లోకి రావాలి. ప్రతి ఒక్క యువతకి యువజన పార్టీలో మెంబర్గా కావాలని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.